హలో ఫ్రెండ్స్, నమస్తే. యూపీఐ యూజర్లకు అలర్ట్. ఆగస్టు 1 నుంచి కొత్త రూల్స్. ఇకపై పేమెంట్లపై లిమిట్స్. యూపీఐ పేమెంట్లకు సంబంధించి ఎన్పిసిఐ కొత్త రూల్స్ తీసుకురానుంది. ఈ కొత్త నిబంధనలు ఆగస్టు 1, 2025 నుంచి అమల్లోకి వస్తాయి. అయితే ఈ కొత్త నిబంధనలు యూపీఐ సర్వీసులు పరిమితంగా ఉన్నాయి. పేటీఎం, Phonepe వంటి బ్యాంకులు, పేమెంట్ సర్వీసులకు ఎన్పిసిఐ కొత్త సర్వీసులకు సంబంధించి మార్గదర్శకాలు జారీ చేసింది. Balance check, autopay, payment status checking వంటి సర్వీసులు ప్రభావం పడుతుంది. ఆగస్టు 1 తర్వాత యూపీఐ సర్వీసులో రాబోయే మార్పులకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే బ్యాలెన్స్ చెకింగ్: వినియోగదారులు ఇప్పుడు ఏదైనా యూపీఐ యాప్ నుంచి రోజుకి 50 సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేయగలరు. మీరు రెండు యాప్లను ఉపయోగిస్తే రెండింటిలో విడివిడిగా 50 సార్లు చెక్ చేయొచ్చు. అంతకంటే ఎక్కువసార్లు బ్యాలెన్స్ సమాచారాన్ని పొందలేరు. ఆటోపే పేమెంట్ టైం లిమిట్: ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9:30 గంటల వరకు రద్దీ సమయాల్లో ఆటోపే చేయలేరు. ఈ పేమెంట్స్ రద్దీ లేని సమయంలో మాత్రం ప్రాసెస్ అవుతాయి. ఆటోపే షెడ్యూల్లో ఆలస్యం జరగవచ్చు. అయితే నెట్వర్క్ సమస్యలు వంటి కొన్ని ఎర్రర్ కోడ్ల కారణంగా పేమెంట్ ఫెయిల్ అయితే స్టేటస్ చెక్ చేయడానికి పదే పదే ఏపీఐ కాల్స్ ఆగిపోతాయి. పేమెంట్ సక్సెస్ అయిందో లేదో యూజర్లకు వెంటనే తెలియదు. అయితే వినియోగదారులు తమ మొబైల్ నెంబర్కి లింక్ చేసిన అకౌంట్ల జాబితాను ఒక యాప్ నుంచి రోజుకి 20 సార్లు మాత్రమే చెక్ చేయగలరు. వినియోగదారులు తమ బ్యాంకును ఎంచుకున్నప్పుడు మాత్రమే ఈ రిక్వెస్ట్ వర్క్ అవుతుంది. ఎన్పిసిఐ బ్యాంకులు, పిఎస్పి ఏపీఐ వినియోగాన్ని మానిటరింగ్ చేయాలని ఆదేశించింది. రూల్స్ అతిక్రమిస్తే ఏపీఐ లిమిట్స్, పెనాల్టీ లేదా కొత్త కస్టమర్లు చేర్చడంపై నిషేధం విధించవచ్చు. అన్ని పిఎస్పి సిస్టమ్స్ 31 ఆగస్టు 2025 నాటికి సిస్టమ్ ఆడిట్.